నా కనులు నీ కనులు అంటూ ఒక మధురమైన గీతం. అందులోనూ ఒక క్రైమ్ సినిమాలో అంటే అది KSR దాస్ కృష్ణ గారికి సాధ్యం. అది దొంగలవేట జూలై 14న విడుదలైంది ఈ సినిమా. 50 ఏళ్ళు దాటినా కూడా ఈ సినిమా, 50 ఏళ్ళు దాటిందా లేదా, ఈ సినిమా ఒక థ్రిల్లర్ మూవీలాగా సాగుతుంది. ఎక్కడా బోరు కొట్టదు. రీసెంట్గా కూడా చూసే మళ్ళీ ఒక్క ఫ్రేమ్ కూడా ఎక్స్ట్రా ఫ్రేమ్ ఉండదు, ఒక్క డైలాగ్ కూడా ఎక్స్ట్రా డైలాగ్ ఉండదు. స్క్రీన్ ప్లే అసలు KSR దాస్ గారి స్క్రీన్ ప్లేని ఎవరైనా సరే ఫ్యాన్ అవ్వాల్సిందే. మనకి తెలుగులో గొప్ప డైరెక్టర్లు అంటే ఆయన పేరు మాత్రం ఉదాహరించరు, ఎందుకో తెలియదు. కానీ ఆయన తెలుగులో కృష్ణ గారితో తీసిన సినిమాలు, అవి సృష్టించిన రికార్డులు ఈ రోజుకి కూడా మనం మర్చిపోలేనివి. ముఖ్యంగా కృష్ణ గారి అభిమానులకి, స్టంట్ సినిమాలంటే బాగా ఇష్టపడే వాళ్ళకి ఈ సినిమా కూడా ఒక మంచి కిక్కేస్తుంది. ఇది హిందీ సినిమా ఇంకార్ నుంచి, అంటే వినోద్ ఖన్నా, అంజాద్ ఖాన్ నటించిన ఇంకార్ నుంచి తీసుకున్నారు అంటారు. కానీ అసలు ఆ సినిమా ఎత్తుగడ కానీ ఈ సినిమా కానీ ఎక్కడ పోల్చలేం. అందులో దీనికి జితేంద్ర గారు ఒక గెస్ట్ అపీరెన్స్ ఇస్తారు. ఆ తర్వాత మనం చెప్పుకోదలిచింది సినిమా విశేషాల గురించి చూసినప్పుడు దొంగలవేట మ్యూజిక్ డైరెక్టర్ చల్లపిళ్ళ సత్యం గారు, డ్యాన్స్ డైరెక్షన్ శ్రీనివాస్తో పాటు తరుణ్ మాస్టర్. మొన్న మధ్యకాలంలో ఈటీవీలో ఒక డ్యాన్స్ షో కూడా చేశారు. అప్పుడు అందరికీ ఫేమస్ అయ్యారు కదా, చింపి చింపి చింపేసేవయ్యావంటారు. ఆ తరుణ్ మాస్టర్ అసిస్టెంట్గా పనిచేశారు. అలానే డైరెక్టర్గా బిఎల్వి ప్రసాద్, ఆ తర్వాత మన కృష్ణ గారితో హిట్లు ఇచ్చారు. అస్త్రం అనే ఒక సినిమా లాస్ట్ సినిమా అనుకుంటా, ఆయన బహుశా హిట్ అయిన సినిమా. ఆయన ఈ సినిమాకి డైరెక్టర్గా అదే అసిస్టెంట్గా పనిచేశారు. ఇక సినిమాలో క్రైమ్ ఎలిమెంటు ఏంటి అంటే ఒక కిడ్నాప్ చేయటము, కిడ్నాప్ అయిన బాలుణ్ణి కాపాడటము, ఆ తర్వాత అతను దొంగిలించినటువంటి డబ్బుని తిరిగి రాబట్టడం, ఇదే కథ. అయితే 2.5 గంటల పాటు ఎక్కడా బోరు కొట్టనించకుండా మధ్యలో సెంటిమెంట్ డ్రామా, అద్భుతమైన ఒక పాటలు. ఇది ముందుంటే చూస్తుంటే తాపం, నీ వెనకేమో చూస్తేనే పాపం, పాపం కాదు తాపం. మొదటేమో ముందుండి వచ్చింది కోపం, వెనకుండి చూస్తుంటే తాపం. jayaprada గారితో కృష్ణ గారిది ఈ పాట. ఇందులో మొదటి పాట ఏమో వెళ్ళాయమ్మ 16 వచ్చాయమ్మ 17, ఒక బర్త్డే సాంగ్ అనమాట jayaprada గారి మీద. jayaprada గారు చాలా లేత వయసులో కృష్ణ గారి చేతిలో ఒక బొమ్మలాగా ఇమిడిపోతారు ఒక పాటలో అయితే, ఇందా చెప్పిన పాట.
ప్రభాకర్ రెడ్డి గారు ఈ సీన్ మొదట ఉంటుంది సినిమాలో. KSR దాస్ గారి సినిమాల్లో ఇంతకుముందు చెప్పిన ఒక సినిమాలో ఒక మంచి మాట చెప్పాను. ఏంటయ్యా అంటే అది 10 మందికి చెడు చేసి సంపాదించుకొని నేనొక్కడిని బాగుపడాలనుకోవటం నీచం అని చెప్పేసి ఒక డైలాగు మొన్న ఒక సినిమా రివ్యూ గురించి చెప్పాను కదా, అలాంటిదే ఇందులో ఒక 5 నిమిషాల సీన్ ఉంటుంది అనమాట. ఆయన ఒక వస్త్రాల వ్యాపారి, హిందీలో వేరేది. వస్త్రాల వ్యాపారి అయితే ప్రజలకి బాగా దగ్గరయ్యాం మనం, డబ్బులు ఇంకా లాభం రావాలి అంటే ఏం చేయాలంటే, ఈ సినిమాకి మరొక విశేషము, అతిథి నటులు బొచ్చెడు మంది ఉన్నారు. రాజనాల గారు, మిక్కిలినేని గారు, పీజే శర్మ గారు, అల్లూరు రామలింగయ్య గారు, జగ్గయ్య గారు అతిథి నటులు అంటారు, కానీ ఆయన క్యారెక్టర్ ఎక్కువే ఉంటుంది. ఇంతమంది ఆ వస్త్ర దుకాణం, ఆ వస్త్రాల వ్యాపారంలో మనం నాణ్యత తగ్గిస్తే మళ్ళీ వెంటనే మనదే ప్రోడక్ట్ కొంటారని మిక్కిలినేని గారు వాదిస్తారు, రాజనాల గారు సపోర్ట్ చేస్తారు. కానీ ప్రభాకర్ రెడ్డి గారు మాత్రం అలాంటి డబ్బు నాకు వద్దు అంటారు. కానీ బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్లో ఈయన ఒక్కడే మిగిలిపోతే జయమోహన్ ఎవరో అసిస్టెంట్ ఉంటారు, ఆయన కూడా ఎలా చేస్తారండి మీరు దీన్నంటే, నేను చూసి చూపిస్తాను, ఇలాంటివి చాలా చూశాను కదా అంటారు. ఈ సంగతి మర్చిపోయావా, నేను ఎలాంటి సన్నివేశాలు ఎన్నో ఎదుర్కొన్నాను జీవితంలో అంటే, మీరు ఏది గుర్తుపెట్టుకున్నా గుర్తుకుపోయినా ఒకటి మాత్రం మర్చిపోయారండి అంటారు. ఏమిటి అంటే అది మీ అమ్మాయి బర్త్డే రోజు అని చెప్తారు. అట్లా jayaprada గారి బర్త్డే సీన్కి సినిమాని తీసుకెళ్ళి అక్కడ కాకరాల గారు తన ఇంటి డ్రైవర్, కారు పని మనిషి, కారు డ్రైవర్ అయినటువంటి కాకరాల గారి బిడ్డను కూడా తమ బిడ్డతో సమానంగా చూస్తూ ప్రభాకర్ రెడ్డి గారి క్యారెక్టరు, ఆయన వైఫ్గా పండరీబాయి గారి క్యారెక్టరు ఎలివేషన్ అవుతాయి అన్నమాట. ఒక మంచితనం మనుషుల మధ్య, అంటే ఒక క్రైమ్ సినిమాలో మంచితనాన్ని ప్రమోట్ చేయటం ఈ సినిమాలో నేను గొప్ప విశేషంగా భావిస్తాను. కృష్ణ గారికి సంబంధించిన అంతవరకు మనకి ఏదైనా గొప్పే. అయితే చాలామంది అంటే మిగిలిన సినిమా అభిమానులు మీరు కృష్ణ గారిని భలే పొగుడుతారండి అంటారు. మాకు నచ్చారు కాబట్టే పొగుడుతున్నాం. నేను చెప్పింది అతిశయోక్తి కాదని ఆ సినిమా చూస్తే మీకు అర్థమవుతుంది. ఎంత చక్కగా ఉంటుందంటే ప్రభాకర్ రెడ్డి గారు సినిమా అంతా ఉంటారు. దాదాపు కృష్ణ గారు ఎన్ని సన్నివేశాల్లో ఉంటే ప్రభాకర్ రెడ్డి గారు అన్ని సన్నివేశాలు సమానంగా కనిపిస్తారు. ఆ ఇంటి పెద్ద అనమాట. ఇదే క్రమంలో jayaprada గారు ఒక జీతగాడిని ప్రేమించింది అని తెలిసినప్పుడు ప్రభాకర్ రెడ్డి గారు కొన్ని మాటలు చెప్తారు. నేను ఎంతో కష్టపడి ఈ స్థాయికి వచ్చింది, నా పిల్లలు దరిద్రం అంటే తెలియకుండా పెరగాలి, పేదరికం అంటే తెలియకుండా పెరగాలి, కష్టాలు లేకుండా పెరగాలి అని. కానీ మళ్ళీ మీరు పోయి పోయి ఆ దరిద్రాన్నే వాటేసుకుంటానంటే నేను ఎలా ఒప్పుకుంటానంటారు. అది ఒక తండ్రి మనసు. అక్కడ పండరీబాయి గారు, కృష్ణ గారు jayaprada గారి కోసం వెయిట్ చేసి చేసి విసిగిపోయి ఫోన్ చేసినప్పుడు పండరీబాయి గారు ఫోన్ ఎత్తుతారు. ఆ క్రమంలో ఆయన చెప్తారు, వేరే సంబంధం ఖాయం చేశారు, కావాలంటే మాట్లాడు అంటే jayaprada గారు ఏమీ మాట్లాడకనే ఫోన్ రిసీవర్ తీసుకుంటారు.
కృష్ణ గారికి విషయం అర్థమై ఫోన్ కట్ చేస్తారు. ఇది సున్నితమైన ప్రేమ. కానీ దీంట్లో విషాదాలు, విరహగీతాలు ఏం కనపడవు. వెంటనే సినిమా కథలోకి, అంటే ఒక ఆల్టర్నేటివ్గా ఒక కథ ఇటు ఒక కథ ఇటు అన్నట్టుగా ఉపభాగాల్ని సమన్వయం చేసిన తీరు ఆకట్టుకుంటుంది. పుష్పల గోపీకృష్ణ గారి కెమెరా పనితనం అద్దిరిపోతుంది. అసలు ఏమి చూపించారు అందంగా కృష్ణ గారిని కానీ ఆ ఫ్రేములు కానీ. నేను ఇందాక చెప్తున్నప్పుడు గుర్తొచ్చింది ఏంటి అంటే ఈ క్యారెక్టరైజేషన్, సత్యనారాయణ గారి క్యారెక్టరైజేషన్ కానీ, ఈ దొంగ ఎంట్రీ ఇస్తాడు. ఎలా? పిల్లవాడిని కిడ్నాప్ చేసి. ఆ కిడ్నాప్ చేసింది కాకరాల కొడుకుని. కానీ ప్రభాకర్ రెడ్డి గారు తన కొడుకుని కిడ్నాప్ చేశారని ముందు అనుకొని 20 లక్షలు ఇచ్చేస్తాను అడిగినంత నా కొడుకు కన్నా ఇదేమీ ఎక్కువ కాదు అంటారు. ఎప్పుడైతే తన కొడుకు కాదు కాకరాల కొడుకుని కిడ్నాప్ చేశారు అన్నప్పుడు ఆయన వైఖరి మారిపోతుంది. దాన్ని పండరీబాయి గారు, jayaprada గారు విమర్శిస్తారు. కానీ నేను ఇప్పుడు అతను కిడ్నాప్ చేసింది పని మనిషి కొడుకు అన్నప్పుడే సగం చచ్చాడు ఆ కిడ్నాపరు, పోలీసులకు కూడా చెప్తున్నాం కాబట్టి తప్పకుండా గోపి, అంటే ఆ బాబు పేరు గోపి, గోపిని తీసుకొస్తామంటారు. అలా అలా సాగుతూ సాగుతూ కృష్ణ గారి డిటెక్షన్ కానీ, ఆ మధ్యలో ఆయన ఎంట్రీ సీన్ జగ్గారావు అని బాధపడేసి జీప్ టాప్ మీద కూర్చొని ఫైటింగ్, ఆ తర్వాత వీరికి కృష్ణ గారికి జగ్గయ్య గారి కేసు అప్పగించగానే ఒక ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ లాగా జాగింగ్ చేసుకుంటూ వస్తున్నట్టుగా పరిగెత్తుకుంటూ వచ్చి ఆ ఇంట్లోకి అన్ని కెమెరాలు అన్నీ అమర్చి పరిశీలిస్తూ ఉంటారు. ఇక్కడ గంగారాం, సీతారాంలని ఇద్దరు అసిస్టెంట్లు ఉంటారు. జయమోహన్ మన పద్మనాభం గారు, సీతారాం గారు. అక్కడ లేని కామెడీని తన అనుభవంతో పద్మనాభం గారు డైలాగ్ ఇందాక చెప్పాను కదా స్క్రీన్ ప్లేని, ఆ స్క్రీన్ ప్లేని అద్భుతంగా పండించారు చిన్న చిన్న మాడ్యులేషన్లతోనే. మీకు ఎక్కడ కామెడీ లేదు ప్రత్యేకంగా అని ఎక్కడ అనిపించదు. అలా ఈ 20 లక్షలు ఇవ్వడానికి ప్రభాకర్ రెడ్డి గారు అంగీకరించి ఇక చేసేది లేక వెళ్తున్నప్పుడు ఆయన్ని ఫాలో అవుతూ కృష్ణ గారు వెళ్తారు. అది తెలుసుకొని, ఇందాక చెప్పడం మర్చిపోయింది నేను, ఆ రోజుల్లో సెల్ ఫోన్ లేవు, కిడ్నాపర్లు పలానా చోటకి వెళ్ళు నువ్వు, అక్కడి నుంచి అక్కడికి వెళ్ళు, అక్కడి నుంచి అక్కడికి వెళ్ళు అని చెప్పడానికి. కానీ దాదాపు 50 ఏళ్ల క్రితమే దాన్ని అద్భుతంగా తీశారనమాట. ఎలా తీశారు? ఒక టెలిఫోన్ కాయిన్స్ ఉంటాయి మనకి, పాత సినిమాల్లో ఇది ఎక్కువ చూస్తూ ఉంటాం. 1 రూపీ కాయిన్ బాక్స్ వేసి ఎంతసేపు అయినా మాట్లాడుతుంటారు. ఎందుకు అంటే 70ల్లో ఒక కాలు ఎంతసేపు అయినా మాట్లాడవచ్చు. అలాంటి టెలిఫోన్ బూతుల నెంబర్లని సత్యనారాయణ గారు ముందే తీసుకొని ప్రభాకర్ రెడ్డి గారిని గైడ్ చేస్తారు, ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాలి అని. ఒక రైలు ఎక్కువ అని చెప్తారు. ఆ రైలు ఎక్కిన తర్వాత అదే రైల్లో కృష్ణ గారు కూడా ఒక పెద్ద కెమెరా పట్టుకొని మొత్తం షూట్ చేస్తూ ఉంటారు. ఇతను డబ్బులు పెట్ట విసిరితే ఎక్కడ పడింది, ఎవరు తీసుకుంటారని తెలియటానికి. ఇంత టెక్నికల్గా ఆలోచించాలంటే అందుకే చెప్పింది ఫస్ట్లో నేను KSR దాస్ గారికి హ్యాట్స్ ఆఫ్ అని చెప్పి.
అసలు ఎంత టెక్నికల్గా అంటే మీరు ఆ ఒరిజినల్ సినిమా ఇంకారులో ఏం కనపడదు మనకు, అది చాలా గొప్పగా తీశారనమాట. ఆ తర్వాత ముందే సినిమాలో ఈ ఫంక్షన్కి, బర్త్డే ఫంక్షన్కి వచ్చినటువంటి గెస్టులతో పాటు ఈ చిన్న బాబు కూడా ఈ ప్రభాకర్ రెడ్డి పండరీబాయి గారిని చూసి బొమ్మ వేస్తాడు. ఇలా తీశాను, ఎందుకు వేసావంటే మీ ఇద్దరు అలా నిలబడ్డారు కదా మెట్ల మీద అని. ఆ సీన్ ఎందుకు పెట్టారంటే చివర్లో కిడ్నాపర్ని సత్యనారాయణని చూసింది ఈ బాబు కాబట్టి బొమ్మ గీపించడానికి. అంత పకడ్బందీ స్క్రీన్ ప్లే. భమిడిపాటి రాధాకృష్ణ గారు దీనికి మాటలు రాశారు. ప్రొడ్యూసర్లు మన త్రిమూర్తి అండ్ తర్వాత శశిరేఖ మూవీస్ వచ్చింది, అప్పుడు త్రిమూర్తి మూవీస్ బాబ్జీ సాంబశివరావు గారు. ఆ కాంబినేషన్కు ఉన్నటువంటి రెప్యుటేషన్ని దెబ్బతీయని సినిమా అనమాట దొంగలవేట. అద్భుతంగా అంటే అద్భుతంగా ఉంటుంది. అయితే ఇది మనకి ఎక్కడైతే కృష్ణ గారికి స్ట్రాంగ్ హోల్డ్ ఉందని చెప్పుకుంటామో అక్కడేమో 28 రోజులు 20 రోజులు ఆడితే, హైదరాబాద్ లాంటి సెంటర్లోనేమో 48 రోజులు అట్లా ఆడింది. అంటే అభిరుచి మారింది అనుకోవటానికి లేదు, ఎందుకంటే ఇదే కాలంలో రిలీజ్ అయినటువంటి మిగిలిన సినిమాలు ఆడినాయి. ఇప్పుడు ఎవడబ్బా సొమ్ము అయితే హైదరాబాద్లో ఫ్లాప్ అయ్యి మన విజయవాడ ఏ ఏరియాలో బాగా ఆడింది. అంటే వయసు వరుస ఒక్కొక్క సినిమా ఈ ఏరియాలో బాగా ఆడుతుంది అనుకుంటే ఆడకుండా వేరే చోట ఆడటం. ఇట్లా సత్యనారాయణ గారు ఏం చేస్తారు, ఈ డబ్బు తీసేసుకొని ప్రసాద్ బాబు ఇంకొక వ్యాంపు ద్వారా డబ్బు తీసేసుకొని పరారవుదాం చూస్తారు. అయితే వీళ్ళిద్దరిని కెమెరాల మీద షూట్ చేసిన దాన్ని ప్రొజెక్టర్ మీద కృష్ణ గారి ప్రొజెక్షన్ వేసుకొని జగ్గయ్య గారితో కలిసి జూమ్ ఇన్ జూమ్ అవుట్ చేస్తూ కనుక్కుంటారు. అయితే అక్కడ పొలం గట్టు మీద తన ప్రియురాలతో సరసమాడుతున్నటువంటి అల్లు రామలింగయ్య గారు కనబడతారు. దాన్ని జూమ్ చేసి అతన్ని పట్టుకోవడానికి వెళ్తారు. అప్పుడు అల్లు రామలింగయ్య గారు చాలా బీభత్సమైన బిల్డప్ ఇచ్చి సడన్గా కృష్ణ గారి కాళ్ళ మీద పడిపోయి ఈ విషయం ఎక్కడా చెప్పొద్దు, ఆమె నా పెళ్ళం కాదు అని చెప్పేసి కవర్ చేసుకుని చివరికి చెప్తాడు ఎక్కడుంది ఏంటి అది అని. ఆ చుట్టుపక్కల నీళ్లు ఉన్నటువంటి ఒక చిన్న చెక్కల ఇంట్లో ఈ కిడ్నాపర్లు బాబుని దాచి ఉంచిన విషయం తెలుసుకుంటారు. కృష్ణ గారు వెళ్ళేసి అది కూడా చాలా తెలివిగా కనుక్కుంటారు. వీళ్ళు డబ్బు తీసుకొని పారిపోయి వెళ్తున్నప్పుడు ఒక కారు ట్రబుల్ ఇస్తుంది ప్రసాద్ బాబుకి. ట్రబుల్ ఇచ్చిన కారు నీళ్లు గారుతుంటే కార్బొనేటర్ నుంచి ఆ డెటనేటర్ నుంచి అక్కడ ఈ వ్యాంపు తాలూకు చీర చెంగు చించి అందులో నింపుతాడు. ఈ కారును తీసినప్పుడు ఆ పిస్టన్ లోపల చిక్కుకుపోయిన ఈ చీరని చూసి ఆ చీర ఎక్కడ తయారైంది, ఏ షాప్లో కొన్నారు అది కనుక్కొని అట్లా వెళ్తారన్నమాట. అంటే నేర పరిశోధనలో వీర పనితనం అంటారే అట్లా కనిపిస్తుంది మనకి డిటెక్షన్లో. ఉర్రూతలూగిస్తాయి ఇలాంటివన్నీ మనం చదువుతున్నప్పుడు ఇంకా అద్భుతంగా ఉంటాయి. ఇక దాన్ని సినిమాగా తెరకెక్కించాలంటే KSR దాస్ గారే, నటించాలంటే సూపర్ స్టార్ గారే. మరి ఆ తర్వాత ఎవరు నటించలేదు కదా, ఆయనకే ఎందుకు ఈ జేజేలు అంటే అందుకు చెప్తాం మేము. డిటెక్టివ్ అని విశాల్ సినిమా ఒకటి వచ్చింది, అందులో ఎంత పకడ్బందీగా ఉంటుంది. కానీ అలాంటి సినిమాలు ఎప్పుడో తీశారు సూపర్ స్టార్. మరి తమిళ్లో మలయాళంలో ఎవరైనా తీస్తే తీసుండొచ్చు. మన భాష మన పరిధి ఇంతవరకే కాబట్టి ఇప్పుడు తెలుస్తుంది. ఇప్పుడంటే మనకి ఓటీటీలు వచ్చి రకరకాల సినిమాలు తెలుగులోకి వచ్చేసి మాట్లాడేస్తున్నాయి కదా. హాలీవుడ్లో ఎక్కడే ఉండవు హీరో తెలుగులో వచ్చి మాట్లాడుతున్నాడు.
ఆ వెసులుబాటు అప్పుడు లేదు కాబట్టి ఈ సినిమాల గురించి చెప్తున్నప్పుడు ఒక రకమైన ఆనందం అన్నమాట. అసలు ఇలాంటి ఒక సినిమా హీరో, ఇలాంటి అందగాడు, ఇలాంటి సినిమాలు చేశారు అంటే ఆ ఫ్యాన్స్కి ఇప్పటికీ కాదు ఇంకొక 20 ఏళ్ళైనా ఇలా మాట్లాడుకుంటానే ఉంటాం, ఫ్యాన్స్ ఎంజాయ్ చేస్తూనే ఉంటారు. నేను చెప్పిన తర్వాత నేను ఒక ఛానల్లో చేసినప్పుడు ఒక లైబ్రరీలో పనిచేసే కుర్రాడు అన్నాడు అనమాట, అన్నా నువ్వు చెప్పిన తర్వాత ఒక సినిమా చూశానన్నా మొన్న మధ్య, ఏముందన్నా అసలు భలే చేస్తాడన్నా అని. అది ఇదే దొంగలవేట. దొంగల సిరీస్లో చాలా తీశారు కదా. దొంగలవేట యాక్చువల్గా ఏంటంటే కిడ్నాపరే సత్యనారాయణని ఎలా పట్టుకోవటం. సత్యనారాయణ ఆయన వయసుకి తగినటువంటి క్యారెక్టర్ కాకపోయినా ఆ కరుడు కట్టిన క్రిమినల్ లాగా, అంటే కొన్ని ఇప్పటికీ విచిత్రంగా ఉంటాయి. ఫోన్ చేయగానే <laughs> అని నవ్వడం పెద్దగా, ఎందుకు నవ్వుతాడు ఎవడికి తెలుస్తుంది. ఇప్పుడు అలాంటివి ఏమి ఉండవు కదా. ముఖ్యంగా ఈ ప్రసాద్ బాబుని, ఈ వ్యాంప్ని కృష్ణ గారు ముందు అరెస్ట్ చేసి ఆ తర్వాత ప్లాన్డ్గా వాళ్ళిద్దరూ దొంగ ఎవరో చెప్పారు అని చెప్పేసి కావాలని బయటికి పంపించినప్పుడు ట్రాప్ అనమాట అది. ఈ సందర్భంగా ఒక డైలాగ్ ఉంటుంది, మనం నేరగాళ్ళకు ఉచ్చు బిగిస్తాము, ఆ ఉచ్చులో నేరగాడే వచ్చి పడాలంటే మనమే మనంతటా ఒక్కోసారి ఉచ్చుని వదులు చేయాల్సి ఉంటుంది అని. ఇలాంటి చాలా చమక్కులు ఉంటాయి మాటల్లో, నేను గుర్తుపెట్టుకోలేదు. అద్భుతంగా అలా ట్రాప్ వేసినప్పుడు సత్యనారాయణ ఎలా వస్తాడు, వచ్చి వాళ్ళిద్దరిని చంపి కృష్ణకి సవాలు విసిరేసి వెళ్ళిపోతాడనమాట. ఆ వెళ్ళిపోయిన సత్యనారాయణ కృష్ణ గారు డిషం డిషం అని నాలుగు బీకి ఎలా మట్టి గరిపించాడు అనేది క్లైమాక్స్ సీన్. అది 14 నిమిషాలు ఉంటుంది. అద్భుతంగా హెలికాప్టర్ నిజంగానే కృష్ణ గారు నడుపుతున్నారేమో అన్నట్లుగా ఉంటుంది. అయితే అది వేరు. సత్యనారాయణ ఆయన మట్టిలో ఆ మడ్ ఫైట్ ఉంటుంది, డస్ట్ ఫైట్, అసలు సూపర్ అంటే సూపర్ అనమాట. మీ దృష్టిలో ఇప్పుడు వచ్చే ఈ కల్కిలో ఫైట్లు అవి కూడా వాళ్ళు చేసినవి కాదు కదా, మరి ఇది అంతే చేసిన ఫైట్లు ఎట్లా ఉంటుందంటే ఒక హాలీవుడ్ స్టైల్. నాకు తెలిసి ఒక కొరియా సినిమాలో ఏమన్నా ఇట్లాంటి ఫైట్లు ఉంటాయేమో అనిపించింది. అలా సినిమా క్లైమాక్స్లో వాళ్ళ డబ్బు ఆ బాబుని అప్పగించడమే కాకుండా వాళ్ళ డబ్బులు అప్పగించేసి వెళ్తారు. ఆ డబ్బుకు కూడా ఒక జస్టిఫికేషన్ ఎలా అంటే, ప్రభాకర్ రెడ్డి గారిని ఆయన చైర్మన్ పదవి నుంచి దింపేసి అప్పుల పాలయ్యేలా చేసిన తర్వాత ఆ ఇల్లు అన్నీ వేలం వేసి కట్టుకోవాలనుకుంటారు. అప్పుడు నర్రా వెంకటేశ్వరరావు చివరిలో వస్తాడు. ఆయన కూడా ఒక అతిథి పాత్ర, యువకుడు అప్పట్లో. ఆ యొక్క అప్పును తీర్చాల్సిన అవసరం ఏమీ లేదు, దేన్ని వేలం వేయాల్సిన అవసరం లేదు, ఈ కిడ్నాపర్ దగ్గర నుంచి డబ్బు కోసం కూడా మనం ఎందుకు వెంటబడాలి అంటే ఈ సీన్ కోసం అన్నట్టుగా పెడతారు. ఇది దొంగలవేట సినిమా. చివరిలో మళ్ళీ మొదట్లో వచ్చినటువంటి పాత సన్నివేశంతో సినిమాని ముగిస్తారు. దొంగలవేట నేను గ్యారంటీ ఇస్తున్నాను. ఆ సినిమా ఇప్పుడు యూట్యూబ్లో సూపర్ ప్రింట్ ఉంది. KSR దాస్ గారి సినిమాల్లో ఒక సెట్ ఉంటుంది, ఇది విజయవాహినిలో సెట్ కూడా వేశారు, చెప్తుంటే గుర్తొచ్చింది.
కుద్రేల ముక్క అని ఒక ఏరియాలో తీశారు. ఎగువ మెట్ట దిగువ మెట్ట చలమ అని మన నంద్యాల వైపు వెళ్ళేటప్పుడు కనిపిస్తాయి రైలు ట్రాక్లు. ఆ ట్రాకుల దగ్గర తీశారు కొంత. ఆ వెన్నెల బ్లూ కలర్ వెనక ఆకాశం, దాని మీద వెన్నెల, ఆ నేపథ్యంలో ఒక పాట. అదంతా KSR దాస్ స్టైల్ అనుకోవాలి మనం. ఆ క్వాలిటీ యూట్యూబ్లో అదిరిపోయింది, చూడండి, ఎంజాయ్ చేయండి. బై.